హలో గైస్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు అయితే ఒక కిరాయి అవుతుంది, అందుకని వెహికల్ అయితే కడుగుతున్నా రెండు వెహికల్స్కి. అంటే డిన్నర్ కిరాయి అనమాట ఇది, అందుకనే వెళ్ళాలి. మొత్తం ఇంజన్ అయితే కడుగుతున్నా, ఇంజన్ అయితే కడుగుతున్నా. సారీ, కూలెట్ వాటర్ రిటర్న్ చెక్ చేసుకోవాలి. కూలెట్ వాటర్ కూడా ఉన్నాయి. గైస్, బండి అయితే కడిగేసిన, ఓన్లీ టైర్లు మాత్రమే కడిగిన, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి. ఇది ఇంజను, టైర్లు, ఇక బ్రేక్ ఆయిల్ కానీ, ఆయిల్ కానీ, కూలెట్ వాటర్ కానీ మనం తక్కువ ఉంటే చూసుకోవాలి. అయితే కడిగినా కానీ మళ్ళీ వానమూల అయితే అవుతుంది. ఇగో చూడండి, క్లౌడ్స్ మొత్తం బ్లాక్ కలర్ అయితే అయినాయి. ఇక మళ్ళీ మధ్యలో వర్షం గిట్టంగా వస్తుందో రాదో చెప్పలేము, అందుకని ఫుల్గా అయితే కడగలే. ఇక వర్షాలు లేవన్నప్పుడు మాత్రం ఆయిల్ చేంజ్ వెళ్ళిన తర్వాత మన వాటర్ సర్వీసింగ్ ఏమైనా ఉంటే చేయించుకోవాలి. గైస్, బయలుదేరుతున్నా. ఒక వెహికల్ అయితే షాద్నగర్లోనే ఉంది, అక్కనే పెట్టేసి వచ్చిండు మా మామ అయితే. ఎందుకంటే అక్కడ నుండే ఉంది కిరాయి, మళ్ళీ డీజిల్ అనవసరంగా ఎందుకు వృధా అని అక్కనైతే పెట్టేసి అయితే వచ్చిండు. అక్కడికి మనం ఒక 4:30, 5 ఓ క్లాక్ వరకు వెళ్ళాలి. అంటే సాయంత్రం పూట కాబట్టి ఫంక్షన్ ఇక కొద్దిగా లేట్ అవుతుంది, అందుకని ఒక 4:30కి అట్లా అయితే బయలుదేరినాం. రోడ్ల మీద అయితే గైస్ మొత్తం రక్షాబంధన్ కాబట్టి మొత్తం పబ్లిక్ అయితే చాలా అంటే చాలా ఉన్నారు. ఎక్కడ చూసినా పబ్లిక్ ఫుల్. ఆరంగల్ కానీ హైదరాబాద్ కానీ ఒకటి అడుగుతారు. గైస్, ఈరోజు రాఖీల పౌర్ణమి కాబట్టి పబ్లిక్ అయితే చాలా ఉన్నారు రోడ్ల మీద. ఆరంగల్ ఇక్కడ నుంచి షాద్నగర్కి వెళ్ళి ఆరంగల్ వెళ్తుందా వెళ్తుందా అని చాలా మంది అడుగుతారు. అంటే బస్సులు ఈరోజు షార్టేజ్ లాగా ఉన్నాయి, ఎందుకంటే పబ్లిక్ చాలా వెళ్తారు కాబట్టి నిండినవి నిండినట్టే వెళ్ళిపోతుంటాయి. గైస్, మన షాద్నగర్కి వెళ్ళి అయితే వెళ్తాం ఆరంగల్, కానీ అక్కడ అయితే మళ్ళీ మనకు డ్రాప్ అయితే పడదు. ఇక్కడ వెళ్ళి పడుతుంది కానీ అక్కడ వెళ్ళి అయితే డ్రాప్ అయితే పడదు, ఎందుకంటే అక్కడ లైన్లో పెడతారు మొత్తం వెహికల్స్, అందుకని డ్రాప్ అయితే పడదు మనకు. రాంగ్ రూట్లో చూడండి ఎట్లా వస్తారో, హెడ్ లైట్లు గిట్టంగా వేసుకోకుండా వస్తారు, చాలా డేంజర్. హెడ్ లైట్లన్నా వేసుకోవాలి మినిమం, కామన్ సెన్స్ ఇటా ఉండదు కొందరికి, ఎలా పడితే అలా వస్తూనే ఉంటారు. మనకు ఓవర్టేక్ చేసే మూమెంట్లో అయితే ఇబ్బంది అవుతుంది. ఏదైనా లారీ వెనకాల కానీ ఏమి వెనకాల వెనకాల సైడ్ ఉండి ఓవర్టేక్ చేసినాం అనుకోండి, వెహికల్స్కి అయితే తగులుతాయి. ఒకవేళ రాంగ్ రూట్లో వచ్చినా కానీ మనకు పక్కన వైట్ బార్డర్ అయితే ఉంటుంది, 75% అక్కడ సైడ్ ఉండి మన హెడ్ లైట్లు అయితే ఖచ్చితంగా అయితే వేసుకుని అయితే రావాలి. నన్ను అడిగితే మాత్రం రాంగ్ రూట్లో అయితే అసలు రానే రాకూడదు. ఒక కిలోమీటర్లు ఎందుకు కాదు, రెండు ఎందుకు కాదు, పోయి యూటర్న్ అయితే వేసుకుని అయితే రావాలి. కానీ రాంగ్ రూట్లో మాత్రం అస్సలకి రావద్దు, చాలా డేంజర్. యాక్సిడెంట్లు అయితే చాలా చాలా అంటే చాలా అవుతాయి రాంగ్ రూట్లో వస్తున్నందుకు.
జర ఎలాగంటే మనకు పెద్ద పెద్ద గుంతలు వచ్చిన దగ్గర, ఇగో ఇలాంటివి సడన్గా గుంతలు వచ్చిన దగ్గర అయితే కొద్దిగా చూసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మన బేరింగ్లు అయితే పోతుంటాయి అన్నమాట. బేరింగ్ ప్లస్ అలైన్మెంట్ కూడా అవుట్ అవుతుంది. అందుకని జర గుంతలు ఉన్న దగ్గర కొద్దిగా నిదానం తీసుకొని అయితే వెళ్ళాలి.
మనది ఇంకో వెహికల్ కూడా వచ్చింది. అక్కడైతే సైడ్కి అయితే పెట్టేసుకుండు. ఇక ఒకరి తర్వాత ఒకరు నింపుకొని అయితే వెళ్ళాలి ఇక్కడ నుండి.
గాయస్, వీళ్ళు బండ్లకు వచ్చి బాగా సతాయిస్తారు. వీడియోలు చూపిండి, వీడియోలు చూపిండి అంటారు, కానీ ఇంటికి పోయి చూడండి అంటే చూస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకుని అంటే కూడా.
అన్నా, ప్లీజ్ అన్నా, ఈ అన్నకు సబ్స్క్రైబ్ అంట చేయండి అన్నా.
గాయస్, అందరూ అయితే ఎక్కేసిర్రు. స్టార్ట్ అయితే అయినా ఫస్ట్ ట్రిప్. ఇక వెళ్దామని ఏడికెళ్ళి అయితే బయలుదేరాలి. ఇక అక్కడ దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేసి అయితే రావాలి. అంటే ఇది ఫంక్షన్ హాల్ దగ్గరికి, అక్కడ వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఊర్లోకి వచ్చి మళ్ళీ ఎక్కించుకొని అయితే వెళ్ళాలి. ఇదే అది ఫంక్షన్ హాల్. ఇక్కడ డ్రాప్ అయితే చేసేసిన, అరేంజ్మెంట్స్ అయితే
గాయస్, డ్రాప్ చేసిన ఒక ట్రిప్. అంటే ఈ ట్రిప్స్ కొట్టాలి ఊర్లోకి నుంచి. ఎంతమంది వెళ్తే అంతమందిని అయితే తీసుకురావాలి ఇక్కడికి. ఫంక్షన్ హాల్ దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టాలి. ఎక్కడంటే ఇది మన షాద్నగర్ పక్కన నందిగామ పక్కన నర్సప్పగూడ, నర్సప్పగూడ నుండి చేగూరు అనమాట. చేగూరు ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే డ్రాప్ అయితే చేయాలి వచ్చి. ఇప్పుడు మన వెహికల్ ఇంకోటి ఇటంగా వస్తుంది. ఇక ఇక్కడ తీసుకురావాలి, మళ్ళీ మొత్తం ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక తీసుకెళ్ళి ఎన్ని ట్రిప్లు అయితే అన్ని ట్రిప్లు డ్రాప్ చేసి అయితే వెళ్ళాలన్నమాట.
ఇక మనది ఇంకో వెహికల్ కూడా వస్తుంది. ఇక ఎక్కించుకొని అయితే వస్తుండు. నేను కూడా వెళ్తున్నాను.
గాయస్, మనం మూడు మూడు ట్రిప్లు అయితే కొట్టేసిన అనమాట. రెండు వెహికల్స్తోని కంప్లీట్ అయిపోయినాయి. ఇక ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇక తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి డ్రాప్ చేస్తే అయిపోతుండదు. ఇదే ఫంక్షన్ హాల్లో. టైం అయితే పడుతుంది, ఒక 1 అవర్, 1.5 అవర్ అయితే టైం పడుతుంది. అప్పట్లోపు ఇక్కడ వెళ్ళి ఇక లోపలికి వెళ్ళి కూర్చొని వెళ్ళడమే. గైస్, భోజనాలు కూడా చేస్తారు. ఇక తినేసి వెళ్ళిపోవడం ఒకటే లేటు. ఇక ప్రోగ్రామ్ గిట్టంగా అయిపోకొచ్చింది, వెళ్ళిపోయేది ఒకటే లేట్ అనమాట. గాయస్, ఒక ట్రిప్ అయితే డ్రాప్ అయితే చేసిన. వర్షం గిట్ట స్టార్ట్ అయింది మళ్ళా. పోతున్నా, రెండో ట్రిప్కి అయితే వెళ్తున్నా. గాయస్, రోడ్ అయితే చాలా అంటే చాలా బాగాలేదు. రోడ్డు దగ్గరకు వచ్చినంత వరకు తెలియదు. గుంతలు చూడడానికి అయితే లెవెల్ ఉంటాయి, దగ్గరికి వెళ్ళేసరికి పెద్దగా ఉంటుంది గుంత. అందుకని జర చూసుకొని అయితే వెళ్ళాలి. లేదంటే ఇక మన పైర్లకు బేరింగ్లు మొత్తం అయితే పోతాయి, చెర్రలు గిర్రలు అని పోతాయి.
మొత్తం అయితే అయిపోయింది గైస్ ప్రోగ్రామ్ మొత్తం. ఇక లాస్ట్ ఇక మనమే మిగిలినాం. ఇక ఇంటి వాళ్ళు ఉన్నారు, ప్లస్ మన వెహికల్ ఒకటే ఉంది. లాస్ట్ మొత్తం సామాన్ కానీ ప్రతిదీ A to Z మొత్తం చూసుకోవాలి ఇక వాళ్ళు కూడా. చూసుకున్న తర్వాత ఇక ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వెళ్ళిపోవడమే. ఫైనల్ అయితే ఇక మొత్తం ఫంక్షన్ హాల్ కూడా మొత్తం కుర్చీలు కానీ ప్రతిదీ మొత్తం సైడ్ అయితే పెట్టేసుకుంటున్నారు. మొత్తం టైం అయితే బాగానే అయింది, 12, 12:30 అట్లా అయింది. ఓకే గైస్, ఇక వెళ్ళాలి ఇక్కడ వెళ్ళి ఇక.
గైస్, మొత్తం అయితే అయిపోయింది, ట్రిప్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నైట్ 1:30 అవుతుంది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. వెళ్తున్నా, ఒక వెహికల్ ఇంతకుముందు వెళ్ళిపోయింది. నేనైతే ఇక లాస్ట్ ఇక మొత్తం లగేజ్ కానీ మొత్తం సామాన్ లాస్ట్కి ఇక లాస్ట్ వెహికల్ ఎట్లుంటుంది, లేట్ అవుతుంది, అందుకని లేట్ అయితే అయింది. ఇక డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్తున్నా. పోయేసరికి 2 అవుతుండొచ్చు. గైస్, షాద్నగర్ అయితే వచ్చేసిన. షాద్నగర్ చూడండి నైట్ పూట ఎంత విశాలంగా ఉంటుందో. డే టైంలో మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది ఏరియా మొత్తం. నైట్ టైం ఎక్కడ అయినా సరే, హైదరాబాద్ ఏరియా అయినా సరే, ఎక్కడైనా సరే రోడ్ల పైన అయితే చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. షాప్ అదొక వెహికల్ ఇక్కడనే ఉంది పంపులా, కానీ పడుకుంటా అని చెప్పిండు లైన్ కోసం అని. మార్నింగ్ లేచి రావడం ఎందుకు, ఇక్కడనే వండుకుంటా అని అక్కడనే పెట్టుకొని అయితే పడుకున్నాడు. వెహికల్కి చూడండి గైస్, మొత్తం బట్టలతో అయితే కట్టిండు. ఇలా ఎందుకు కడతారో ఏమో, మొత్తం సైడ్లకు ట్యూబ్లతోని బట్టలతోని మొత్తం జాతర జాతర అయితే చేస్తారు బండ్లకు. ఎందుకు అట్లా చేస్తారో ఏమో అసలు అర్థం కాదు నాకైతే. అంటే సింపుల్ ఉంటేనే బాగుంటుంది వెహికల్స్కి, మొత్తం ఏమంటే అవి కడతారు సైడ్లో పడితే. గైస్, ఇక్కడ మొత్తం దాబాలు ఉంటాయి అన్నమాట లెఫ్ట్ సైడ్లో మొత్తము. మన ఈ టోల్ గేట్ నుండి ఇది బూర్గుల గేట్ చౌరస్తా వరకు మొత్తం అయితే దాబాలు, పంజాబీ దాబా, మార్వాడి దాబా, రాజస్థాన్ దాబాలు అయితే ఉంటాయి. ఇక్కడ మొత్తం లారీలే పార్కింగ్ చేస్తాయి సైడ్కు. ఈ సైడ్ వచ్చినామంటే కొద్దిగా వెహికల్స్ అయితే కొద్దిగా స్లో అయితే నడపాలి. మొత్తం దాబాలే సైడ్లో పూర్తి మొత్తము.
ఎంటర్ అవుతుంటారు, ఎగ్జిట్ అవుతుంటారు. ఇక్కడ సైడ్కి వెళ్ళి వర్షాలు వస్తే ఇటం చాలా అంటే చాలా ఘోరంగా అవుతుంది. వాటర్ గిటం చాలా అంటే చాలా నిలిచిపోతాయి ఇక్కడ సైడ్కి వెళ్ళి. ఇక్కడ రైట్ సైడ్లో గిటంగా మొత్తం దాబాలే. ఇక వెహికల్స్ మొత్తం పార్క్ చేసి ఉన్నాయి చూడండి, మొత్తం దాబాలే. ఈమె ఎవరో రోడ్ పైన చూడండి ఎలా నడుచుకుంటూ వస్తుందో. ఇట్లా నిర్లక్ష్యంగా నడుచుకుంటూ పోయి యాక్సిడెంట్లు అవుతాయి అంటే గిట్లే అవుతాయి. ఇక్కడ వరకు అయితే ఎండ్, ఇక్కడ నుండి అయితే ఏముండవు. వీళ్ళు చూడండి కాలు బయటికి వేసి ఎట్లా కూర్చుర్రో. బ్రేక్ గాని కొడితే కింద గిటం కొడతారు మరి నిర్లక్ష్యంగా. నైట్ పూట జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వెదర్ గిటంగా కూల్ ఉంటుంది, ప్లస్ ఇంజన్ గిటంగా కూల్ ఉంటుంది, మంచిగా స్పీడ్ కూడా మంచిగా ఉరుకుతుంది. అందుకనే ట్రాఫిక్ గిటం తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత లాంగ్ అయినా సరే మంచిగా పోబుద్ది అవుతుంది. అందుకనే నాకు నైట్ పూట అంటే జర కొద్దిగా ఇష్టం అన్నమాట. ఎక్కడన్నా కిరాయిలు వెళ్ళడం అయినా సరే ఎక్కడైనా సరే జర్నీ గిటం తొందరగా అవుతుంది అనమాట నైట్ పూట. డేలో అంటే ట్రాఫిక్ అది ఇది చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది, కానీ నైట్ పూట మాత్రం చాలా ఈజీగా వెళ్ళిపోతాం. గైస్ ఊర్లోకి అయితే రీచ్ అయిపోయినా, ఇప్పుడే వచ్చేసిన. గైస్ మన వీడియోస్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు అసలుకి. కొద్దిగా సబ్స్క్రైబ్ ఇటం చేసుకోండి గైస్, మాసంటి వాళ్ళని కొద్దిగా సపోర్ట్ కూడా చేయండి అండ్ లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే కొందరికి సజెషన్స్ అయితే వెళ్తాయి, వాళ్ళు కూడా చూడగలుగుతారు. ఓకే గైస్, మన వీడియోస్ చూస్తున్నందుకు thank you and support me. Okay.